నా పేరు బి కాంతారావు, రాష్ట్ర చైర్మన్, ఏపీ సమగ్ర శిక్ష contract outsourcing employees federation J A C రాష్ట్ర కమిటీ. ఈరోజు రాజాం నియోజకవర్గ కేంద్రంలో సమగ్ర శిక్ష ఉద్యోగుల సమావేశం జరుగుతుంది. ఈ సమావేశంలో కీలకమైన నిర్ణయాలు కొన్ని తీసుకున్నాం. రాష్ట్ర కమిటీ ఇప్పటికే అక్టోబర్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన విజయవాడలో ఆవిర్భావ సభ నిర్వహించాలని నిర్ణయించింది. ఈ ఆవిర్భావ సభకు మొత్తం ఉద్యోగులు రావాల్సిందిగా కూడా ఈ రాజాం నియోజకవర్గంలో ఉండే కమిటీ నిర్ణయం చేసింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉండే ఉద్యోగులందరూ కూడా మేము ఈ వేదిక నుంచి పిలిపిస్తున్నాం. పన్నెండవ తేదీ జరిగే ఆవిర్భావ సభను విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు అవుతా ఉన్నా ఎన్నికల కంటే ముందు సమ్మె జరిగినప్పుడు కూటమి నేతలు గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కూడా మినిమం టైం స్కేల్ అమలు చేస్తామని, మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి పెద్ద ఎత్తున వచ్చారు. పెద్ద ఎత్తున హామీ కూడా ఇచ్చారు. ఆ తర్వాత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము అందరినీ కూడా కలిసాం. మంత్రి గారిని ఒక ఐదు ఆరు సార్లు కలిసి అనేక ఇష్యూస్ చెప్పున్నాం. కానీ ఇప్పటికి కూడా కొన్ని సమస్యల పరిష్కారం కాకుండా ఉన్నాయి. కొన్ని ఆర్థికేతర డిమాండ్స్ కూడా ఉన్నాయి, అవి కూడా పరిష్కారం కాలేదు. కాబట్టి ఈ నేపథ్యంలోనే పెద్ద ఎత్తున వేలాది మందితో ఆవిర్భావ సభ జరిపి ఆ వేదిక నుంచే ఈ కూటమి ప్రభుత్వానికి కొన్ని విజ్ఞప్తులు చేయాలని చెప్పి మేము నిర్ణయం చేసాం. ఈరోజు మినిమం ఆఫ్ టైం స్కేల్ ఇవ్వమని చెప్పి కోర్టు తీర్పులు ఉన్నాయి, జీవోలు కూడా ఇచ్చి ఉన్నారు. మినిమం ఆఫ్ టైం స్కేల్ ఇవ్వకుండా ఉండే పరిస్థితి ఉంది. వేతనాలు కూడా ఆరు సంవత్సరాలు అవుతా ఉంది, వేతనాలు కూడా పెండింగ్ ఉన్నాయి. ఆ వేతనాలు చెల్లించలేదు, అవి కూడా చెల్లించాలి. ఇప్పుడు నెల నెల జీతాలు వచ్చే పరిస్థితి ఉండేది, ఈ నెల కూడా జీతాల బడ్జెట్ ఇంకా రాని పరిస్థితి కనబడుతూ ఉంది. ఈపీఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కూడా లేవు, మెడికల్ లీవ్ లేవు, ఉద్యోగ భద్రత లేవు. ఏబీ క్లస్టర్ పేరుతో ఈరోజు సిఆర్ఎంటీలు ఇబ్బంది పడతా ఉన్నారు. టైమింగ్స్ పేరుతో ఎంఆర్సీ సిబ్బంది కానీ లేదా పార్ట్ టైం టీచర్లు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. దీర్ఘకాలమైన డిమాండ్ పార్ట్ టైం టీచర్లు వొకేషనల్గా మార్చాలని, ఈ సిఆర్ఎంకి సంబంధించి జీవో నెంబర్ సిక్స్టీ ఫైవ్లో మార్పులు తీసుకొచ్చి మరింత సమర్థవంతంగా వాళ్ళ అకాడమిక్ విషయాలకి వినియోగించుకోవాలని చెప్పి, ఎంఆర్సీ సిబ్బందికి సంబంధించిన సమస్యలు పరిష్కారం చేయాలని, ఎంఆర్సీలను కూడా ఆధునీకరణ చేయాలని చెప్పి, మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పి మేము ఆర్బీఐ సంబంధించి డిమాండ్ చేయబోతున్నాం. కేజీబీ ఉద్యోగులకు సంబంధించి మినిమం టైం స్కేల్ కానీ, అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల సమస్యల పరిష్కారం కానీ, వొకేషనల్ కంప్యూటర్ టీచర్ సమస్య పరిష్కారం కానీ, అకౌంటెంట్ ఏఎన్ఎం టీచర్ పరిష్కారం కానీ, ప్రిన్సిపాల్పై ఇటీవల రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ దాడులు కానీ వీటన్నింటినీ నివారించాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అటు కేంద్రంలో కూడా బీజేపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఉంది, ఇక్కడ టీడీపీ నేతృత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఉంది. కానీ ఈ రెండు ప్రభుత్వాలు నిర్ణయం చేసుకుని సమగ్ర శిక్ష ఉద్యోగులను రెగ్యులర్ చేయడం కోసం అనుకూలమైన వాతావరణం ఈరోజు ఉంది. కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ టీడీపీ ప్రభుత్వంతోనే కేంద్రంలో బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రకమైన చరిత్రాత్మక అవసరాన్ని గుర్తించి మొత్తం ఇరవై ఐదు వేల మంది రెగ్యులర్ చేయడానికి అవసరమైన బడ్జెట్ని కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి మరి రెగ్యులర్ చేయడానికి అవకాశం ఉంది. ఈ అవకాశం మరలా రాదు. కాబట్టి టీడీపీ ప్రభుత్వం కూడా నిర్ణయం చేసి మొత్తం ఈ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం కూటమి ప్రభుత్వానికి.